పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధానికి తాత్కాలిక బ్రేక్ పడింది. 48 గంటల పాటు కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అయితే సౌదీ అలాగే ఖతర్ మధ్యవర్తిత్వంతోనే కాల్పుల విరమణ ఒప్పందం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే తాలిబాన్లపై పాకిస్తాన్ ఆర్మీ బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో తాలిబాన్లు 40 మందికి పైగా మరణించినట్టుగా తెలుస్తుంది. దీనికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఆర్మీ అవుట్ పోస్టులపై ఆఫ్ఘనిస్తాన్ డ్రోన్ బాంబులతో దాడి చేసింది. అయితే బలూచిస్తాన్ ప్రావిన్స్ స్పిన్ బోల్డక్ ఏరియాలో దాడులు చేపట్టారు. అయితే 40 మందికి పైగా తాలిబాన్లు హతమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఘర్షణల్లో నిషేధిత టీటీపీ ఉగ్రవాదుల ప్రమేయం ఉన్నట్టు అనుమానం అయితే వ్యక్తమవుతూ ఉంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్షిప్ గేట్ పూర్తిగా ధ్వంసమైపోయింది. సరిహద్దుల్లో మరికొన్ని చోట్ల ఆఫ్ఘన్ దాడులకు తెగబడుతుంది. దాడులను ధీటుగా తిప్పికొట్టామని పాక్ చెబుతోంది. అయితే 8 ఆఫ్ఘన్ సరిహద్దు పోస్టులు ధ్వంసమైనట్టుగా తెలుస్తూ ఉంది.
ماشاءالله، دا د غنیمت هوان دی او دا یې پسلغت دی چې د پوستې نه ترلاسه شو. دا مجاهدین ګوره په دې پوسته کې، ماشاءالله. ها ګوره مجاهدین ورداخل شه، ښه ماده ورداخل شه، منډه ورشه چې عبدالرحمن ورشه. دا ونی سره ده.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో రగులుతున్న యుద్ధ జ్వాలలకు తాత్కాలిక బ్రేక్ పడినట్టయింది. గత వారం నుంచి కొనసాగుతున్న ఘర్షణల మధ్య ఇప్పుడు 48 గంటల కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. అయితే బలూచిస్తాన్ ప్రావిన్స్లోని స్పిన్ బోల్డక్ ప్రాంతం గత కొన్ని రోజులుగా యుద్ధరంగంగా మారిపోయింది. పాకిస్తాన్ ఆర్మీ, తాలిబాన్ దళాల మధ్య తీవ్ర కాల్పులు, బాంబు దాడులు జరిగాయి. అయితే పాకిస్తాన్ వైమానిక దళం తాలిబాన్ శిబిరాలపై బాంబుల వర్షం కురిపించింది. దానికి ప్రతీకారంగా ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి డ్రోన్ దాడులు జరిగాయి. పాక్ ఆర్మీ అవుట్ పోస్టులపై ఆఫ్ఘన్ దాడులు లక్ష్యంగా చేసుకుని దళాలు లక్ష్యంగా చేసుకుని దాడులు అయితే చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఘర్షణల్లో 40 మందికి పైగా తాలిబాన్లు మృతి చెందినట్టుగా సమాచారం అందుతోంది. అదే సమయంలో పాకిస్తాన్ సైనికులకు కూడా గాయాలయ్యాయని పాక్ మీడియా చెబుతోంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న ఫ్రెండ్షిప్ గేట్ పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇంకా పలు సరిహద్దు ప్రాంతాల్లో ఆఫ్ఘన్ దళాలు మరికొన్ని దాడులు జరిపినట్టుగా సమాచారం. అయితే పాకిస్తాన్ ఆర్మీ ప్రతిస్పందన కూడా దారుణంగానే ఉంది. ఆఫ్ఘన్ దాడులను ధీటుగా తిప్పికొట్టాం, వారి 8 సరిహద్దు పోస్టులను ధ్వంసం చేశామని పాక్ సైన్యం ప్రకటించేసింది. అలాగే ఈ ఘర్షణల్లో నిషేధిత టీటీపీ ఉగ్రవాదుల ప్రమేయం ఉన్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. తీవ్ర ఉద్రిక్తతల మధ్య సౌదీ అరేబియా మరియు ఖత్తర్ దేశాల మధ్యవర్తిత్వం చేపట్టాయి. వారి చొరవతోనే ఇరు దేశాల మధ్య 48 గంటల పాటు కాల్పుల విరమణ అమల్లోకి అయితే వచ్చింది. ఇది కేవలం తాత్కాలిక ఒప్పందమని, పరిస్థితి చల్లారిన తర్వాత మరింత దీర్ఘకాలిక శాంతి చర్యలు జరపాలని ఇరు పక్షాలు అంగీకరించినట్టుగా తెలుస్తూ ఉన్నాయి.
دا کاسه ها.
కేడా కేలా కేవాలవా.
برچې والا ماشین د چا سره؟ برچه راکړه. برچې والا ماشین د چا سره؟ سره کې برچه نشته دی. غنیمتونه وګوره، غنیمتونه هم شته.